Hi viewers, Ashok Gajapathi Raju ఆయన రాజవంశీయుడు. ఇప్పుడు ఆయన సంస్థానానికి ఆయనే అధినేతగా ఉన్నాడు. అండ్ అధినేతనాలో యజమానాలో ఓకేనా, సబ్జెక్ట్ కరెక్షన్ చూసుకోండి. ఆ ట్రస్ట్ యాక్టివిటీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వీళ్ళ అన్న వాళ్ళ కూతురు ఆమె క్రిస్టియన్ సంచేతన సంపర్సన్, ఆమెకు అప్పచెప్పి ఏం చేశాడని చూసి పాపం Ashok Gajapathiraju court దాకా వెళ్ళి చివరికి వైసీపీలు ఎన్ని నిందలు వేసినా భరించాడు. మళ్ళీ ట్రస్ట్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఆయన టేకప్ చేసి చేస్తున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయల తాలూకు దానా ధర్మాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆయనకున్నటువంటి ఖచ్చితంగా వందల కోట్లే ఉండేది. కానీ ఆయన సింప్లిసిటీ చూసి తెలుగు ప్రజలు కాదు భారతదేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. మన తెలుగు మీడియాలో ఆల్మోస్ట్ అన్ని చోట్ల అదే వచ్చింది. కారణం, ఈ హైదరాబాద్ నుంచి వాళ్ళు విజయనగరం అయింది, ఆడకి వెళ్తానికి ప్లాట్ఫామ్ మీద ఉన్నాడు. అప్పుడు ఫోటో తీశారు. తర్వాత స్టేషన్ ట్రైన్ లోపల కూర్చున్నారు కదా, అప్పుడు కూడా ఫోటో తీశారు ఎవరు, అవి బయటకు వచ్చాయి. ఇక దాంతో అసలు ఈయన సింప్లిసిటీ పిచ్చెక్కిపోతుంది ఒక్కొక్కరికి. ఎందుకు ఈయన ఏకంగా 13 సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు, ఏది రాష్ట్రంలో అన్నట్టు. అదే కేంద్రంలో అయినట్టయితే 4 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. తర్వాత కేంద్ర మంత్రి ఏది, అది కూడా మళ్ళీ విమానయాన శాఖ మంత్రి. తర్వాత ఈయన 1951 జూన్ 16న జన్మిస్తే 1978లో జనతా పార్టీలో రాజకీయ ప్రవేశం చేస్తే ఎమ్మెల్యేగా, ఆ తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీలో 1983 గెలిచి, తర్వాత 89 గెలిచి, 83 నుంచి 85, తర్వాత 85 మళ్ళీ ఎలక్షన్, మళ్ళీ 89 గెలిచి, మళ్ళీ 94లో గెలిచి, 99లో గెలిచి, 2004లో కూడా గెలిచారు. సారీ, 2004లో ఓడిపోయారు, 2009లో మరలా గెలిచారు. ఓకేనా? ఇలా 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, 3 సార్లు రాష్ట్ర మంత్రి, ఒకసారి ఏమో కేంద్ర మంత్రిగా చేసి వందల కోట్లు ఉండి ఒక రాజు అయ్యి ఉండి అందరితో పాటు సమానంగా అన్నట్టు రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద జస్ట్ అందరు కూర్చుని మీద కూర్చొని తన భార్యతో కలిసి అండ్ రైలులో నార్మల్గానే ప్రయాణం చేసిన విధానం ఏదైతే ఉందో అది చూసి ఇప్పుడు అంతా ఆశ్చర్యపోతున్నారనమాట. ఇంత సామాన్యంగా అసలు ఎలా ఉంటాడు? అరే, ఒక చిన్న మున్సిపాలిటీలో చిన్న వార్డు మెంబరు కౌన్సిలర్ అంటేనే రేంజ్లో హడావుడి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏపీనే తీసుకోండి, తెలంగాణనే తీసుకోండి, చిన్న చితక వ్యక్తే రాజకీయాల్లో ఉండి ఏదో పొజిషన్లో ఉన్నాడంటే అసలు ఆ కథ వేరు. బట్ ఈయన Ashok Gajapathiraju గారు అంత పెద్ద రాజవంశానికి రాజు అయ్యి ఉండి వందల కోట్లు ఆయన దగ్గర ఉండి మా కేంద్ర మంత్రిగా చేసి రాష్ట్ర మంత్రిగా చేసి ఇంత సింపుల్ సిటీనా అని చెప్పి అంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిజంగా సింపుల్ సిటీకంటూ ఒక ఫేస్ అనేది కనుక ఉంటే అది Ashok Gajapathiraju అని అంతా అంటూ ఉన్నారు. నాకు అదే అనిపిస్తూ ఉంది. అటువంటి మనిషి మీద ఈ వైసీపీలు ఎన్ని నిందలు వేశారు, ఎంత నీచ నీచంగా మాట్లాడారు. అప్పుడే ఏపీలో ఉన్నటువంటి క్షత్రియులంతా ఏకమై ఉన్నారు, ఈ అశోక్ గజపతి అభిమానులంతా కూడా ఏకమయ్యారు. నిందలు వేయొచ్చు, అవతల వాడు అటువంటి వాడైతే చంద్రుడికైనా మచ్చ ఉండిద్దేమో కానీ Ashok Gajapathiraju గారికి మచ్చే ఉండదు. అటువంటి మనిషి మీద ఏ రకంగా బాబు మీరు మాట్లాడేదని చెప్పేసి గట్టిగా అనుకుంటే ఇంక అప్పుడు వైసీపీలు వెనక తగ్గారు. సరే, అంత పక్కన పెడతా కానీ Ashok Gajapathiraju seriously simple సిటీకి కేర్ ఆఫ్ అడ్రస్. అండ్ రాజు అనేవాడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలతో పాటు ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఇదిగో ఈయన చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ అన్నింటికి మించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా వాడు ఎందుకు యూస్ చేస్తాను తెలుసు, ఇప్పుడు కాదు, గతంలో ఆయన మంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఆయన మ్యాక్సిమం ఆయన సొంత వెహికల్సే వాడేవాళ్ళు, గవర్నమెంట్ వాడేవాళ్ళు కాదట. అండ్ గెస్ట్ కానీ రిమైనింగ్ వాళ్ళకైనా సరే ఆయన సొంత డబ్బునే ఖర్చు పెట్టేవాడట, ప్రభుత్వ డబ్బు కాదట. సో అలా ఇప్పుడు వచ్చేసి ప్రజల కోసం ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అవే మనకు కూడా అనుకున్నాడు. సో నాకు తెలిసింది కదా ప్రజెంట్ ఎలా ఉంది గవర్నమెంట్ అనుకున్నాడు, అందుకే ఆ రకంగా ట్రావెల్ చేశాడు. ఇప్పుడు అందరి చేత శభాష్ అనిపించుకుంటా ఉన్నాడు.